ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కుటుంబంలో భార్యాభర్తలు ఎప్పుడూ సంతోషంగా ఉండాలంటే ఎటువంటి గొడవలు లేకుండా భార్యాభర్తల మధ్యలో మంచి స్నేహభావం, మంచి సఖ్యత ఉండాలంటే ఏం చేయాలి? మహాభారతంలో ద్రౌపదీదేవి కొన్ని విషయాలనైతే మనకు చెప్పిందండి. ప్రతి స్త్రీ కూడా ఈ విషయాలను తెలుసుకొని చక్కగా ద్రౌపదీదేవి చెప్పినట్లు నడుచుకుంటే భర్త భార్యకు వశమైపోతాడు, భార్య చెప్పినట్లుగా భర్త నడుచుకుంటాడు, కుటుంబంలో ఎటువంటి సమస్యలు కూడా రావు, జీవితాంతము కూడా ఎంతో సంతోషంగా ఉంటారు భార్యాభర్తలు. చాలా ముఖ్యమైనటువంటి విషయాలు. వీడియో కాస్త పెద్దదైనా కూడా దయచేసి పూర్తిగా ఈ వీడియో చూడండి. అద్భుతమైనటువంటి విషయాలు చాలా దొరుకుతాయి. ఈ వీడియోలో చాలా మంచి విషయాలు మీరు నేర్చుకుంటారు. ఇది పరమ సత్యం. పంచమ వేదము అని ప్రసిద్ధికెక్కిన మహాభారతంలో పాండవులు ద్రౌపదీదేవిని తీసుకొని వనవాసం చేయడానికి అరణ్యాలకి వస్తారు కదా. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ పాండవుల్ని చూడడానికి బయలుదేరుతాడు. అప్పుడు శ్రీకృష్ణుని భార్యలలో ఒకరైనటువంటి సత్యభామాదేవి శ్రీకృష్ణుడితో చెబుతుంది, ఏమండి నేను మీతో వస్తాను పాండవుల్ని చూడడానికి అంటే, సరే రా అని శ్రీకృష్ణుడు సత్యభామాదేవిని కూడా తీసుకొని అడవుల్లోకి వస్తాడు. పాండవులు ద్రౌపదీదేవి శ్రీకృష్ణుడికి నమస్కరిస్తారు, కుశల ప్రశ్నలు వేస్తారన్నమాట. అప్పుడు పంచపాండవులు కృష్ణుడు మాట్లాడుకుంటూ ఉంటే సత్యభామాదేవి ద్రౌపదీదేవి ఒక పక్కన వెళ్ళి కూర్చుంటారు. అప్పుడు సత్యభామాదేవి ద్రౌపదీదేవిని అడుగుతుంది ఈ ప్రశ్నలు అన్నమాట. ఓ ద్రౌపది, పాండవులు నీకు సదా వశ్యులై ఉంటారు, నీ ముఖ దర్శనం కోసం తహతహలాడుతారు. ద్రౌపది, ఇందులోని రహస్యమేమిటో చెప్పవమ్మా. వ్రతాచారము కానీ, తపస్సు కానీ, స్నాన మంత్రాలు కానీ, ఔషధాలు కానీ, విద్యాశక్తి కానీ, మూలశక్తి కానీ, జప హోమాలు కానీ, అంజనాలు కానీ ఏవైనా ఉన్నాయా? ద్రౌపది, నాకు ఇప్పుడు చెప్పు. సౌభాగ్యం వృద్ధి చేసే చక్కని మార్గాలు ఏవైనా ఉన్నాయా చెప్పు. వాటితో నాకు సదాకృష్ణుడు వశవర్తి అయి ఉంటాడు. అంటే సత్యభామాదేవి ద్రౌపదీదేవిని అడుగుతుంది, ఏవైనా పూజలు కానీ, వ్రతాలు కానీ, మంత్రాలు కానీ ఏవైనా ఉన్నాయా చెప్పు నా భర్తను వశం చేసుకోవడానికి. ఎందుకంటే శ్రీకృష్ణుడు నా దగ్గర తిన్నగా ఉండడు, కాసేపు రుక్మిణీ మందిరానికి వెళ్ళిపోతాడు, కాసేపు జాంబవతి దగ్గరకు వెళ్ళిపోతాడు, మరి కాసేపు మిత్రవింద దగ్గరకు వెళ్ళిపోతాడు, రాధా మందిరానికి అప్పుడప్పుడు వెళ్ళిపోతుంటాడు. ఎప్పుడూ నాకు వశుడై ఉండాలి, ఏమైనా ఉపాయం ఉంటే చెప్పు అంటే అప్పుడు ద్రౌపదీదేవి చిరునవ్వు నవ్వి ఇలా చెబుతుంది, సత్య, దుష్ట స్త్రీల గురించి నన్ను అడుగుతున్నావు. దుష్ట స్త్రీల గురించి ఎలా సమాధానం చెప్పాలి? ఇటువంటి ప్రశ్న కానీ సందేహం కానీ నీకు రాకూడదు. ఎందుకంటే బుద్ధిమంతురాలివి, పైగా కృష్ణుడికి ఇష్టమైన రాణివి.
మంత్రతంత్రాలు పెట్టే భార్యలను గురించి భర్తకు తెలిస్తే అతడు చాలా వ్యాకుల పడతాడు. ఇంట్లో పామును పెట్టుకున్నట్లు మనసు కుదురలేకుండా పోతుంది. అంటే ద్రౌపదీదేవి చెబుతుంది, మంత్రాలు తంత్రాలు ఈ తాయితులు రాగిరేకులతో భర్తను వశం చేసుకోవాలని భార్య ప్రయత్నించినట్లయితే భర్త భయభ్రాంతుడైపోతాడు. ఆయనకి ఈ విషయం తెలిసినట్లయితే నా భార్య ఏమో చేస్తుంది అని అతడు భయపడతాడు. ఇంట్లో పాము చేరుకుంటే మనకు నిద్ర పడుతుందా? నిద్ర పట్టదు. ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉంటాం, ఆ పాము ఎప్పుడు కరుస్తుందో, ఎప్పుడు మనం నిద్రపోయినప్పుడు మీదకి వస్తుందో అని. అదేవిధంగా ఇటువంటి పనులు భార్యలు చేస్తూ ఉంటే ఆ ఇంట్లో భర్తకు నిద్ర పట్టదు, ఆయనకు మనశ్శాంతి ఉండదు. ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా తంత్రాలు, యంత్రాలు, తాయెత్తులు, ఈ దుష్టశక్తుల పూజలు ఇటువంటివి చేయకూడదు. భర్తను వశం చేసుకునేటువంటి పద్ధతులు వేరే ఉన్నాయి, వాటి గురించి నీకు వివరిస్తాను విను అని ద్రౌపదీదేవి చెబుతోంది. కీర్తిశాలివైన సత్యభామ, మహాత్ములైన పాండవులతో నేనెలా ప్రవర్తిస్తానో యథార్థంగా చెబుతాను విను. నేను అహంకారాన్ని, కామక్రోధాలను ఎప్పుడూ దరిచేరనీయక పూర్తిగా ఏకాగ్రతతో నిత్యము పాండవులను వారి ఇతర భార్యలను కూడా సేవిస్తూ ఉంటాను. అంటే ద్రౌపదీదేవి ఎప్పుడూ అహంకారాన్ని ప్రదర్శించదన్నమాట. అంటే నేను మహారాణిని, పాండవుల యొక్క పట్టమహిషిని, ఈ రాజ్యానికి రాణిని అనే అహంకారంతో ఎప్పుడూ ఎవరితోనూ మాట్లాడదంట. అంతేకాదు, కామక్రోధాలను ఎప్పుడూ దరిచేరనీయదంట. చూడండి, ఆ మహాతల్లికి ఏ వస్తువుల మీద కోరిక ఉండదు. కొంతమంది స్త్రీలకైతే పట్టు చీరల మీద, నగల మీద, వాహనాల మీద, ఇళ్ళు మీద, డబ్బు మీద కోరికలు ఉంటాయి. ద్రౌపదీదేవికి ఈ కోరికలు ఏవీ లేవంట. అంతేకాదు, క్రోధం, ఎప్పుడూ కోపాన్ని ప్రదర్శించదంట భర్తల ముందర. ఇంకా ఏం చెప్తుంది? నా కోరికలను నియంత్రించుకొని ఒళ్ళు మరిచిపోకుండా సేవాభావనతో భర్తల మనస్సులను కాచుకుంటాను, అహంకారాభిమానాలకు తావివ్వను అని చెబుతోంది. అంటే ఆవిడ కోరికలను నియంత్రించుకుంటుందంట. చూడండి, కొంతమందికి విపరీతమైనటువంటి కోరికలు ఉంటాయి, నగలు చీరలు కావాలని, బయట షికార్లు కొట్టాలని. కానీ భర్తకు సమయం ఉండదు. ఆయన ఆఫీస్కి వెళుతూ ఉంటాడు, ఎన్నో వ్యవహారాలు. ఎందుకంటే కుటుంబ బాధ్యతలనంతా ఆయనే చూసుకోవాలి కదా. పిల్లలకు ఫీజు కట్టాలి, కుటుంబాన్ని పోషించాలి, భార్య బిడ్డలకు మూడు పూట్ల కడుపు నింపాలి. ఆయనకు ఎన్నో వ్యవహారాలు, వ్యాపారాలు ఉంటాయి. అప్పుడు ఇటువంటి కోరికలను చెప్పకూడదన్నమాట. బయట షికారు వెళ్ళొద్దామండి, నాకు నక్లీస్ చేయించండి అనే కోరికలను నియంత్రించుకోవాలి అని ద్రౌపదీదేవి చెబుతుంది. అంతేకాదు, చెడ్డ మాటలు, చెడ్డ నడత, నిడకడలేని చూపు, తగని చోటు కూర్చునడము, తగని నడక, వీటికి అవకాశం లేకుండా జాగ్రత్త పడతాను. భర్తల అభిప్రాయాలను గ్రహించి అనుసరిస్తాను. అంటే ఎప్పుడూ చెడ్డ మాటలు మాట్లాడదంట ద్రౌపదీదేవి.
ప్రతి ఒక్క స్త్రీ కూడా ఈ విషయాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. అత్తమామల ముందర కావచ్చు, భర్త ముందర కావచ్చు, పిల్లల ముందర కావచ్చు, చెడ్డ మాటలను మాట్లాడకూడదు. చెడ్డ నడత, నిలకడలేని చూపు. కొంతమంది చూడండి, వాళ్ళ చూపులు ఒక రకంగా ఉంటాయి. ఎవరిని ఎలా చూడాలో అలా చూడాలి. అంతేకాదు, తగని చోట కూర్చునడం, తగని నడక, వీటికి అవకాశం ఇవ్వను. ఎక్కడ పడితే అక్కడ కూర్చోకూడదంట. కొంతమంది ఆడవాళ్ళు చూడండి, పాల ప్యాకెట్ తీసుకొని వస్తానని అంగడికి వెళ్ళి అక్కడే కూర్చొని వాళ్ళతో వీళ్ళతో కబుర్లు చెప్తూ ఉంటారు. ఎంతసేపు అయినా ఇంటికి రారు. రచ్చల మీద కూడా కూర్చొని మీటింగులు చేసేటువంటి ఆడవాళ్ళు ఉంటారు. ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలా కూర్చోను నేను. ఇంకా ఏం చెప్తోంది ద్రౌపదీదేవి? భర్తల అభిప్రాయాలను గ్రహించి అనుసరిస్తాను. అంటే భర్తలకు ఇష్టము లేనటువంటి పనిని నేను ఎప్పుడూ కూడా చేయను. దీన్ని తెలుసుకుంటే మన కాపురాలు ఎంత అద్భుతంగా ఉంటాయండి. భర్తకు ఇష్టం లేనటువంటి పని మీరు కూడా చేయకపోతే మీ కుటుంబం ఎంత చక్కగా ఉంటుంది. ఇంకా ద్రౌపదీదేవి ఏం చెప్తోందో వినండి. దేవుడైనా, మనుష్యుడైనా, గంధర్వుడైనా, యువకుడైనా, శోకులాడు అయినా, ధనవంతుడైనా, అందగాడైనా సరే నా మనస్సుకు మరొక మగవాడు నచ్చడు. చాలా మంచి విషయం అండి, ఇది అందరూ గుర్తుపెట్టుకోవాలి. దేవుడైనా, మనుషుడైనా, గంధర్వుడైనా, అసలు అతడు యువకుడైనా, అందగాడైనా, బాగా డబ్బున్నటువంటి ధనవంతుడైనా సరే నా మనస్సుకు మరొక మగవాడు నచ్చడు. నాకు తాళి కట్టిన భర్తయే నా దేవుడు. ఎంత అద్భుతమైనటువంటి విషయం అండి ఇది. కొంతమంది స్త్రీలు భర్త సంపాదించకపోతే మిమ్మల్ని చేసుకున్నాను ప్రయోజనం ఏమిటి, మా భావను చేసుకుని ఉంటే ఇప్పటికి నేను అమెరికాలో బెంజ్ కారులో తిరిగేదాన్ని, మా తల్లి తండ్రి నాకు ఎంత మోసం చేశారండి, నా గొంతు కోసారండి అని మాట్లాడుతూ ఉంటారు. అందరూ కాదు, కొంతమంది. కాబట్టి ద్రౌపదీదేవి చెప్పినటువంటి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. వాడు ధనవంతుడైనా, అందగాడైనా, యువకుడైనా, ఆఖరికి దేవుడైనా సరే భర్త తప్ప స్త్రీల కంటికి వేరే పురుషుడు నచ్చకూడదు, వేరే పురుషుల్ని కలలో కూడా భావించరాదు అని ద్రౌపదీదేవి చెప్తోంది. ద్రౌపదీదేవి మీద కొంతమంది దుర్మార్గులు ఒక నింద వేసేశారండి. అదేమిటంటే, ఐదు మంది భర్తలుంటే కూడా ద్రౌపదీదేవి కర్ణుణ్ణి ఆరవ భర్తగా కోరుకునింది అని. చూడండి, మహాభారతంలో ఎక్కడా కూడా ఈ విషయం మనకు కనిపించదు. అరణ్య పర్వంలో ద్రౌపదీదేవి చెప్పినటువంటి వాక్యమే మనకు ఆదర్శం. ఆవిడేమంటోంది? నా భర్తలు తప్ప పరాయి పురుషుడు నాకు నచ్చడు అని చెబుతోంది. ఇంకా ఏం చెబుతోంది? భర్త ఆయన సేవకులు తినకముందు నేను తినను, వారు స్నానము చేయకముందు నేను స్నానం చెయ్యను, భర్త శయనించకముందు నేను నిదురించను. అంటే భర్త ఆహారం తినకముందు ద్రౌపదీదేవి ఎప్పుడూ కూడా ఆహారం తినదంట, ఆయన తినిన తర్వాతే తింటుంది. అంతేకాదు, భర్త కంటే ముందు స్నానము చేయదంట, భర్త కంటే ముందు పడుకోదంట. చూడండి, భర్త పూజ చేసుకుని భోంచేస్తూ ఉంటాడు. వెంటనే కొంతమంది స్త్రీలు వచ్చి పడుకునేస్తారు. ఎందుకు పడుకునేసావంటే నాకు ఒంట్లో బాగాలేదండి, అటు తిరిగి పడుకోండి అని ఇస్తారు. చూడండి, భర్త కంటే ముందు నిద్రించకూడదంట ద్రౌపదీదేవి చెప్పినటువంటి వాక్యం. ఇంకా ఏమంటోంది మహాతల్లి, పొలం నుండి కానీ తోట నుండి కానీ గ్రామాంతరం నుండి కానీ భర్త ఇంటికి వస్తే లేచి అభినందిస్తాను, ఆసనోదికాలను సమర్పిస్తాను. భర్త పొలం దగ్గర నుండి కానీ ఎక్కడైనా ఊరికి వెళ్ళి కానీ ఇంటికి వస్తే వెంటనే వెళ్ళి అభినందిస్తుందంట. ఎంత తొందరగా వచ్చేసారండి, మీకోసమే నేను ఎదురు చూస్తున్నాను, ఇంతలో వచ్చేసారు, రండి కూర్చోండి అని ఆసనం వేస్తుందంట. ఇప్పుడు మనమైతే ఒక చైర్ వేసి కూర్చోండి అని త్రాగడానికి కొన్ని నీళ్ళిచ్చి చిరునవ్వుతో పలకరించాలి. అప్పుడు భర్త సంతోషపడతాడు, ఇంటికి రావాలంటే ఉత్సాహపడతాడు. ఇంటికి వచ్చిన తక్షణమే చీర వేసి కొన్ని నీళ్ళిచ్చి ప్రేమగా మాట్లాడితే ఆయన ఆఫీస్ వదలగానే తిన్నగా ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చిన తక్షణమే ఆ వచ్చారా, కూర్చోండి అక్కడ వండాను పోయి తినండి అంటే ఏ భర్త వస్తాడండి? ఆయన రాత్రి వరకు ఎక్కడో కాలక్షేపం చేసి రాత్రి అయిన తర్వాత ఏ తొమ్మిదింటికో పదింటికో వస్తాడు. కాబట్టి ఇవన్నీ కూడా ముఖ్య సూత్రాలు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ద్రౌపదీదేవి ఇంకా చెబుతోంది, నేనే గిన్నెలు శుభ్రం చేస్తాను, మృష్టాన్నాన్ని వండి వేళకు భోజనం పెడతాను, నన్ను నేను అదుపులో ఉంచుకొని ధాన్యాన్ని దాచి ఉంచుతాను, ఇంటిని చక్కగా శుభ్రంగా ఉంచుతాను. అంటే ద్రౌపదీదేవి మహారాణి కదండి, ఆవిడే గిన్నెలను శుభ్రం చేస్తుందంట. అంతేకాదు, మృష్టాన్నాన్ని వండి భర్తకు ఇష్టమైనటువంటి వంటలు వండి ఆవిడే వడ్డిస్తుందంట భర్తకు ప్రేమగా. కొంతమంది చూడండి, వండి అక్కడ పెట్టేస్తారు, మీరే తినేసేయండి, డైనింగ్ టేబుల్ మీద ఉంది అంటారు. అలా కాదు, భర్తకు ప్రేమగా చిరునవ్వు నవ్వుతూ వడ్డిస్తే ఆ ఆప్యాయత, ఆ దాంపత్యము కలకాలం ఉంటుంది. ఇంటిని చక్కగా శుభ్రంగా ఉంచుకుంటాను. ఇళ్లను ఎప్పుడూ కూడా ద్రౌపదీదేవి శుభ్రంగా ఉంచుకుంటుందంట. కొంతమంది చూడండి, బట్టలు బయట ఉతికి ఆరవేస్తారు, సాయంత్రం కాగానే కుప్పలు కుప్పలు తెచ్చి హాల్లో వేసేస్తారు, ఎక్కడ చెత్త అక్కడే వదిలేస్తారు, ఇల్లంతా కూడా చిరాగ్గా ఉంటుంది. ఆ ఇంట్లో మగవాళ్ళు ఉండాలనిపించదు. ఎప్పుడూ ఇల్లు శుభ్రంగా ఉంటే మగవాళ్లకు ప్రశాంతత, ఆడవాళ్లకు ప్రశాంతత, ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది, పిల్లలు కూడా సంతోషంగా ఉంటారు. ఇల్లు శుభ్రంగా ఉండాలి. ఇంకా అద్భుతమైన విషయాలు ఎన్నో చెబుతోందండి ద్రౌపదీదేవి. మాటలతో ఎవ్వరినీ తిరస్కరించను, చెడ్డ ఆడవాళ్లతో స్నేహం చెయ్యను, ఎప్పుడూ అలసత్వం లేకుండా భర్తలకు అనుకూలంగా నడుచుకుంటాను. మాటలతో ఎవరినీ తిరస్కరించదంట ద్రౌపదీదేవి. ఆ నువ్వు చెప్పిన పని నేనెందుకు చేయాలి, నీ పని నువ్వే చేసుకో అని భర్తకు ఎదురు చెప్పడము, అత్తమామల్ని మీ పనులు మీరు చేసుకోండి, నాకు బోల్డ్ పనులు ఉన్నాయి అని ఎప్పుడూ కూడా మాటలతో ఎవరినీ తిరస్కరించదంట.
చెడ్డ ఆడవాళ్లతో స్నేహం చేయదంట. దీన్ని కూడా మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా చెడ్డవాళ్ళు అని మీకు తెలిసిందనుకోండి, అటువంటి స్త్రీలతో సాంగత్యం చేయకూడదు. అలా చేసినట్లయితే మీరు కూడా చెడ్డవాళ్ళు అని ప్రపంచం మీ మీద ముద్ర వేస్తుంది. ఎప్పుడూ అలసత్వం లేకుండా భర్తలకు అనుకూలంగా నడుచుకుంటాను అని చెబుతోంది ద్రౌపదీదేవి. చూడండి, కొంతమంది వచ్చారు ఆఫీస్ నుండి, నేను చాలా అలసిపోయానండి ఈరోజు ఇంటి పనులన్నీ చేసి, దయచేసి నేను వంట చేయలేను, బయట ఎక్కడైనా తెచ్చుకొని తినేసేయండి అని అలసటగా ఎప్పుడూ భర్తతో మాట్లాడదంట. ఉత్సాహంగా భర్తకు ఎలా కావాలో అలా నడుచుకుంటుందంట. ఇంకా అద్భుతమైన విషయాలు చెబుతోంది ఇక్కడ ద్రౌపదీదేవి, వినండి. నిష్కల్మషంగా నవ్వుతాను, గుమ్మములో నిలువను, ఉద్యానవనాల్లో కానీ ఎక్కువసేపు ఉండను. నిష్కల్మషంగా నవ్వుతుందంట ద్రౌపదీదేవి. కొంతమంది చూడండి విపరీతంగా నవ్వుతూ ఉంటారు, ఎక్కడ నవ్వాలో తెలియదు, ఊరూరికే అన్నా నవ్వుతూ ఉంటారు. అలా నవ్వకూడదు, స్వచ్ఛంగా ఉండాలి నవ్వు. అంతేకాదు, గుమ్మం దగ్గర నిల్చుకొని దారిలో వచ్చే పోయేటువంటి పురుషుల్ని అస్సలు చూడదంట. ఉద్యానవనాలు అంటే ఇప్పుడు పార్కులు, అటువంటి చోటు అస్సలు ఒంటరిగా కూర్చోదంట ద్రౌపదీదేవి. నీచులతో మాట్లాడను, అసంతుష్టికి అవకాశం ఇవ్వను, ఇతరుల పనులను ప్రస్తావించను, మిక్కిలిగా నవ్వను, ఎక్కువగా కోపగించను, కోపానికి అవకాశం కూడా ఇవ్వను, ఎప్పుడూ సత్యమే పలుకుతాను, భర్తృసేవలో ఆసక్తితో ఉంటాను. నీచులతో ద్రౌపదీదేవి మాట్లాడదంట. అంతేకాదు, వేరే వాళ్ళ ప్రస్తావన భర్త దగ్గర తీసుకుని రాదంట. కొంతమంది చూడండి, పక్కింటి ఆయన అంత సంపాదించాడు, మా బంధువుల్లో ఇంత సంపాదించాడు అని వాళ్ళ గురించి ఎప్పుడూ భర్త దగ్గర చెప్పదంట. అంతేకాదు, ఎక్కువగా నవ్వను, విపరీతంగా నవ్వదంట. ఎంతవరకు నవ్వాలో అంతవరకే నవ్వుతుంది. కోపాన్ని ఎక్కువగా నేను ప్రదర్శించను. ఎక్కువ కోపాన్ని ప్రదర్శించకూడదండి. భార్యాభర్తలు అన్న తర్వాత కోపం వస్తూ ఉంటుంది. విపరీతమైన కోపం ఉండకూడదు, కాస్త కోపం ఉండాలి. కోపానికి కూడా నేను ఎక్కువ అవకాశం ఇవ్వను. ఎప్పుడూ కోపం చేసుకోదంట. ఎప్పుడూ ఒక్కొక్కసారి ఆ మహాతల్లి కాస్త కోపం వరిమంటలా వచ్చి అలా వెళ్ళిపోతుందంట. అంతేకాదు, భర్తృసేవలోనే ఆసక్తిగా ఉంటాను, సత్యమే పలుకుతాను. ఎప్పుడూ కూడా అబద్ధాలు చెప్పదంట. ఒక్కసారి అబద్ధం చెబితే భార్య మళ్ళీ భర్త భార్యను నమ్మడు. భర్త సేవలోనే ఆవిడకు సంతృప్తి ఉంటుందంట. ఎప్పుడూ కూడా ఆయనను సేవించుకోవడంలోనే ఆవిడకు సంతోషం ఉంటుందంట. ఇంకా చాలా విషయాలు చెబుతోందండి. సౌభాగ్యవతి, నేను నిత్యము ఉదయమే లేచి వారి సేవకు సావధానంగా సన్నద్ధమై ఉంటాను.
అంటే ఎప్పుడూ కూడా ద్రౌపదీదేవి భర్త కంటే ముందే నిద్రలేచి భర్తకు సేవలు చేయడానికి సిద్ధురాలుగా ఉంటుందంట. పూజ్యనీయ వీరమాత సత్యవాదిని అయిన కుంతిని జలపానం, వస్త్రధారణం, భోజనం వంటి పనులలో నిత్యము నేనే పరిచర్యలతో అలరిస్తాను. అంటే పాండవుల తల్లి అయిన కుంతీదేవికి అంటే అత్తగారికి ఎప్పుడూ కూడా స్నానం చేయించడము, ఆవిడకి వస్త్రాలు అలంకరించడము, ఆవిడకి భోజనం పెట్టడము, ఆవిడ పనులను కూడా ద్రౌపదీదేవి చేస్తుందంట. అంతే కదండి. అత్తామామలకు చక్కగా సేవలు చేస్తూ ఉంటే భర్తకు కూడా సంతోషం అవుతుంది. నా తల్లిదండ్రుని ఎంత బాగా చూసుకుంటుంది నా భార్య, ఈవిడను తప్ప నేను ఇంకొక స్త్రీని కన్నెత్తైనా చూడకూడదు, నా భార్యను బాగా చూసుకోవాలి అనేటువంటి అభిప్రాయం భర్తలో కలుగుతుంది. వస్త్రభూషణ భోజన విషయంలో ఎప్పుడూ ఆమెను మించిపోను. ఆమె భూదేవి వంటిది. ఆ కుంతికి ఎప్పుడూ ఎదురాడను. తన అత్త అయిన కుంతీదేవిని ఎందులోనూ మించిపోదంట. దీన్ని ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి. అత్త కాస్ట్లీ చీర కడితే ఆవిడ కంటే కాస్ట్లీ చీర కట్టాలి అనే పంతానికి వెళ్ళకూడదు. ఆవిడ కంటే కాస్త తగ్గి నడుచుకోవడంలో తప్పు లేదు. అత్త ఎక్కువ నగలు వేసుకుంటే ముసలిది ఆవిడే ఆయన వేసుకునింది, నేను ఇంకా ఎక్కువ వేసుకుంటాను అనుకోకూడదు. ఎప్పుడూ కూడా వస్త్రాల్లో కానీ ఆభరణాల్లో కానీ అత్తను మించిపోకూడదు. అలా నేను చెయ్యను అని ద్రౌపదీదేవి చెబుతోంది. ఆమె భూదేవి వంటిది. అంటే మా అత్తగారు భూదేవిలాగా సహనం కలిగినది. ఆ కుంతికి ఎప్పుడూ నేను ఎదురాడను. అంటే మా అత్తగారికి నేను ఎప్పుడూ ఎదురు చెప్పను. ఆవిడ ఏ పని చెప్పినా చేస్తాను, ఆవిడ నన్ను తిట్టినా కూడా భరిస్తాను అని ద్రౌపదీదేవి చెబుతోంది. ఇప్పటి కాలంలో ఉన్నటువంటి స్త్రీలు ఈ విషయాలన్నీ కూడా నేర్చుకుంటే ఆ కుటుంబం స్వర్గతుల్యమవుతుందండి. ఇవన్నీ మనం పాటించకపోయినా ఇందులో కొన్నైనా పాటిస్తే మన కుటుంబాలు బాగుంటాయి, భార్యాభర్తలు అన్యోన్యంగా సంతోషంగా ఉంటారు. మీ అందరికీ అర్థమైందనే భావిస్తున్నాను. లోకా సమస్తాసుఖినో భవంతు. స్వస్తి.